మాజీ మంత్రి హనుమంతరావు గాంధీ భవన్లో మాట్లాడారు. ఇప్పుడు అవి చూద్దాం.
రాజకీయ పార్టీలు, ఎందుకంటే ప్రతి పార్లమెంటులో ప్రతి అసెంబ్లీలో మాదే మెజార్టీ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ ఓబీసీ. కనుక వాళ్ళు అన్నారు, అది ఓబీసీలకు మనం వ్యతిరేకం చేస్తే తప్పనిసరిగా దీనికి శిక్ష అనుభవిస్తుందని ఆనాడు ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్లు లాలూ ప్రసాద్ యాదవ్ కానీ, అదేవిధంగా శరద్ పవార్ గారు కానీ అందరూ కూడా, ఇంక్లూడింగ్ మమతా బెనర్జీ అందరూ కూడా మాకు మద్దతు ఇచ్చిండ్రు. ఆ బిల్లు పాస్ అయింది. ఒక్కొక్కరు ఐఐటిఐలో చదివిన ఇంజనీర్లు 1,20,000 జీతాలు, అదేవిధంగా ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ మెడికల్ సైన్సెస్లో డాక్టర్లు అవుతున్నారు. కనుక నేను ఇవాళ రిక్వెస్ట్ చేస్తూ రాహుల్ గాంధీకి లెటర్ రాసిన, సార్ మీరు ఒక మంచి పని చేస్తున్నారు, బీయింగ్ అపోజిషన్ లీడర్. మీరు భారతదేశంలో 4500 కిలోమీటర్లు భారత్ జోడో కార్యక్రమంలో వెళ్ళినప్పుడు, తిరిగినప్పుడు, వాక్ చేసినప్పుడు ఎంతోమంది బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరు కలిశారు, వాళ్ళ బాధ చెప్పుకున్నారు. అప్పుడు ఆయనకు తెలిసింది ఎస్సీ ఎస్టీలకే అన్యాయం జరుగుతలేదు, అందరికంటే ఎక్కువ ఓబీసీలకు జరుగుతుంది అని. ఏమన్నాడు? We come to the power, we will conduct caste wise census, జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కాబట్టి నా ఉద్దేశంలో తప్పనిసరిగా ఈ పార్లమెంట్ సమావేశంలో, వింటర్ సమావేశంలో 9th schedule meeting పెట్టాలని రాహుల్ గాంధీ గారిని కోరుతున్నా. ఎందుకంటే నేను గతంలో యూపీఏ చైర్పర్సన్ ఆశీర్వాదం వల్ల ఆ బిల్లు పాస్ అయింది, మా పిల్లలకంతా ఉద్యోగాలు వస్తున్నది. ఇవాళ దేశం మొత్తంలో ఒకటే సోషల్ జస్టిస్ జరగాలనే ఆలోచన అందరికీ వచ్చింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు we come to the power will conduct caste census అన్నాడు, జితిన హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్నాడు. కాబట్టి ఈ పార్లమెంట్ 9th ఈ శీతాకాల సమావేశంలో ఓబీసీ బిల్ పెట్టాలి, 9th షెడ్యూల్లో పెడితే తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. ఎందుకంటే అగ్రకులాలు ఉన్నటువంటి ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసి దున్నేవాడికే భూమి అని ఎంతో 20 అంశాల కార్యక్రమం పెట్టిన తల్లి, అదే అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారు ఇవాళ ఆ బిల్లు పెడితే మాకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ జరిగింది ఏదో మా పత్రికా మిత్రులకు తెలుసు. మన సుప్రీంకోర్టు పోతే మీరు హైకోర్టుకు పోమన్నారు, హైకోర్టు చెప్పేసింది 50% రిజర్వేషన్ దాటొద్దు. ఎందుకంటే ఇందిరా సహాని కేసులో ఒక డెడ్ లైన్ పెట్టిండ్రు, ఏ రిజర్వేషన్ అయినా 50% సీలింగ్ అవద్దన్నారు. గతంలో 10% ఈడబ్ల్యూసీఎస్ని అగ్ర కులాలలో పేదవాళ్ళు ఉన్నారని ఆయన రిజర్వేషన్ పెడితే మేమందరం పాస్ చేసినాం.
ఎందుకంటే అందులో కూడా పేదవాళ్ళు ఉన్నారు. కానీ నరేంద్ర మోడీ తనకు తాను ఓబీసీ అంటాడు, కానీ దీనికి న్యాయం చేయమని కోరడానికి రాహుల్ గాంధీ గారే మొదలు కంకణం కట్టుకున్నాడు. కనుక అదే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ 42% ఏది కామారెడ్డిలో డిక్లేర్ చేశాడు, దాన్ని అమలు కూడా చేశాడు. చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది, ఆర్డినెన్స్ కూడా తీశారు. దానికి గవర్నర్ దగ్గర పంపిస్తే అది కోర్టు స్టోరేజ్లో పెట్టారు. ఢిల్లీలో కూడా మేము ధర్నా చేశాము, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ధర్నాలో పార్టిసిపేట్ చేశారు. కానీ అక్కడ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలుద్దామంటే ఆమె కూడా అవకాశం ఇవ్వలేదు. కనుక ఇక ఒకటే ఆల్టర్నేట్, మా అందరి భవిష్యత్తు బాగుండాలంటే 9th షెడ్యూల్లో పెడితే న్యాయం జరుగుతుంది. అప్పుడు ఎవరు వ్యతిరేకం చేస్తారో తెలుస్తుంది. ఎందుకంటే మా ఓట్లతోటే ఎవడన్నా గెలవాలి. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ ఓట్లతోటే గెలుస్తారు అగ్రకులాల వాళ్ళు ఎవరైనా. కనుక మాకు న్యాయం జరగాలంటే ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా నేను రాహుల్ గాంధీ గారికి లెటర్ రాశాను, పంపించాను. అదేవిధంగా సోనియా గాంధీకి, అదేవిధంగా వేణుగోపాల్కు, అదేవిధంగా all India OBC cell chairman Anil Yadav గారికి కూడా పంపిస్తున్నా. ఎందుకంటే మీ ద్వారా చెప్తున్నా, ఎందుకంటే ఇక ఏం లేదు ఈడ. మేము ఎంత కొట్లాడినా ఎన్ని ధర్నాలు చేసినా ఈడనే లొల్లి అవుతుంది. ఇక ఢిల్లీలో కూర్చోవాలి అని అందరూ పోవాలి, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ. దీంతో పాటు ఈ లెటర్తో రాహుల్ గాంధీ గారు తప్పనిసరిగా స్పందిస్తాడు. ఆయన బిల్లు పెట్టాలి. ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్ మీద ఉన్న ఏదైతే తప్పు జరుగుతుందో దాని మీద ప్రజలను కాపాడడానికి చిన్నపిల్లలకు అన్యాయం జరుగుతుందని ఆలోచన వచ్చింది. కాబట్టి దీనితో పాటు హయ్యెస్ట్ మెజార్టీ పాపులేషన్ ఉన్నటువంటి మా బీసీలకు న్యాయం చేయడానికి 9th షెడ్యూల్లో ఈ బిల్లు పెట్టాలని ప్రధాన ఏది బీయింగ్ అపోజిషన్ లీడర్ రాహుల్ గాంధీకి కూడా లెటర్ రాశాను, వేణుగోపాల్ రాశాను, సోనియా గాంధీకి రాశాను, అదేవిధంగా రాహుల్ గాంధీ కూడా రాశాను. తప్పనిసరిగా బిల్లు పెడితే తెలిసిపోతుంది. మేము ఎంత కొట్లాడినా, ఎన్ని సంఘాలు, ఎన్ని కుల సంఘాలు, ఎన్ని ఓబీసీ లీడర్లు ఎన్ని చెప్పినా ఈడనే ధర్నా చేస్తుంది. కనుక వాళ్ళందరినీ నేను కోరేది ఎంత, పార్లమెంట్ జరిగేటప్పుడు 6-7 తారీఖులకు మీరు ఢిల్లీకి వచ్చేస్తే అక్కడనే రాహుల్ గాంధీని కూడా కలిసి అయ్యా మా బిల్లు పెట్టి, ఎందుకంటే ఇది 19th వరకే ఉంటుంది, 1st to 19th లోపల మనం 6-7 తారీఖులకు ఢిల్లీకి పోయి.